ఏలూరు జిల్లా చాట్రాయి మండలం అరగోలుపేట గ్రామానికి చెందిన ఎర్ర చెరువు సుమారు అరవై ఏడు ఎకరాలు ఉంటుందని ఇప్పుడు ఆ చెరువు కనీసం ఇరవై ఎకరాలు కూడా ఉండదని ఎవరికి వారు ఆక్రమించుకుంటున్నారని అరుగోలుపేటలో ఉన్న మూడు చెరువుల హద్దు ఫిక్స్ చేయాలని గ్రామ ప్రజలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ని కోరుతున్నారు ఈడ శ్రీనివాసరావు అనే రైతు తన భూమిలో గల ఫోమాయిలు తోటలోనికి వెళ్లడానికి చెరువు ముందు నుంచి వెళ్లనివ్వకుండా పెద్ద పెద్ద రైతులు ఆక్రమించుకొని ఇది మాది అని పోనివ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని ఫోమాయిలు కాయలు కుళ్ళిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధికారులు స్పందించి చెరువు ఆక్రమణను తొలగించి సరిహద్దులను నిర్ణయించవలసిందిగా కోరుతున్నారు కొన్ని చెరువుల్లో ఆక్రమించిన పెద్ద రైతులు మొక్కజొన్న లాంటి పంటలు కూడా పండిస్తున్నారని పశువులను గొర్రెలను మేకలను కూడా చెరువులోనికి వేయకుండా రానివ్వకుండా చేస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎకరాలు ఇప్పుడు ఏమంటదండి ఇరవై ఎకరాలు కూడా ఉండదు ఏడు ఎకరాలు ఆక్రమణ చేశారు ఇటు వేసేసారండి కంచులో ఆ కంచెలు వేసేసారు చూసుకోండి కంచులో మొత్తం అవి ఇటుకట్టు కంచెలు వేసేసారండి మొత్తం అసలు లెక్క అయితే ఏమీ ఉండదు కంచెలు వేసేసారు ఆక్రమించిన ఎక్కడ చెరువు కింద అండి ఆ ఉన్నాయండి ఐదు ఆరు ఒక్కొక్కరికి పది ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి ఇప్పుడు మీరు ఏం మేము అనేది ఏంటంటే మొత్తం బౌండరీ వేసి మీ అధికారుల ద్వారాగా మీ మీడియా ద్వారాగా చాటరాయ మండలం అధికారుల తాలూకా మొత్తం కలెక్టర్ గారితో చెప్పి మొత్తం కలిసి ఎడగొట్టాలని చెబుతున్నాం మంత్రి గారితో కూడా బౌండరీ వేసి ఎడగొట్టాలి మరి ఖర్చులు వేసి ధరలు వేసి ఈ చెరువు మొత్తం ఆక్రమించుకొని ఇట్లా మోటార్ సైకిల్ కూడా వెళ్ళనీయట్లేదండి గేదెలు వచ్చినా కానీ వెళ్ళని ఇట్లా గొర్రెలు వచ్చినా కానీ నీళ్ళు కూడా తాగనీయడానికి వెళ్ళనీయట్లేదండి ఇప్పుడు ఇదేంటండి ఎవరికాళ్ళు గట్లు వేసుకున్నారండి ఇది ఒక గెట్టు అండి అది ఒక గెట్టు అప్పుడు ఇంకొక గట్టు ఇట్లా ఆక్రమించి వేసుకొని ఇందులోకి బీళ్ళు అమ్ముకోవటం మామూలుగా ఈ గేదెలు మేయటానికి కూడా రానియట్లేదండి కాళ్ళు మేకలు రానియట్లేదు మనుషులు కూడా ఇట్లా వెళ్ళనీయట్లేదండి చెరువులో నుంచి ఈ మీడియా ద్వారాగా కలెక్టర్ గారికి అదే మా సార్ గారికి మంత్రి గారికి అందరికి తెలియజేసి మాకు న్యాయం చేసి పెట్టాలని కోరుతున్నాం అంత దూరాన్ని ఉందండి ఇటు చెరువు ఇదేనండి చెరువు దగ్గరలోకి వచ్చేసారండి ఇక చెరువు ఏమి లేదండి ఇక మొత్తం ఆక్రమించేసారని కంచెలు వేసి అంతా పంటలు వేసుకుంటున్నారు మొక్కజొన్న వేసుకుంటారని పక్కన బోర్లు పెట్టి అడుక్కుని బోర్లు పెట్టి వేసుకుంటారు అవి వేసారండి పట్టా భూజల్లో నీళ్ళు తీసుకొచ్చి నడుపుతున్నారండి ఈ చెరువులు పండించుకొని పట్టా భూముల్లో నీళ్ళు తర్వాత మొక్కజొన్న అయిపోయాక కూడా ఇక ఇందులోకి ఎవ్వరుని రానివ్వట్లేదండి ఆరుగులపేట అండి అది ఆరుగులపేట ఏడా శ్రీనివాసరావు అండి ఏంటి సమస్య నాకు ఇది వరకు ఈ మీదకి దారి ఇటుబడి ఇళ్ళే అండి ఇది పాత దారి అండి ఈ మీద రోడ్డు ఉందండి ఇటుబడి ఇట్ట వెళ్ళి మేము పామాయలకాయలు దూరొచ్చుకునేవాళ్ళం అండి పట్టాభూమిలో అప్పుడు వీళ్ళు సాగు చేసుకుంటున్నారు ఇటు వెళ్ళనీ అనేసరికి నేను ఈ రోడ్డుకి కొద్దిగా అక్కడ తాటరు వెళ్ళటానికని సరి చేసుకుందామని సరి అండి పట్ట భూమిలో పామాయిల్ కాయలు తెచ్చుకుంటాను మీరు ఎలా వెళ్తున్నారు వెళ్తే అప్పుడు ఇచ్చారండి ఇప్పుడు ఇట్లేదు ఇక నేను ఎట్లా సరి చేసుకున్న తాటరే మట్టికి వెళ్ళటానికి సరి చేసుకుంటున్నా ఈ ఒడ్డు అమ్మట కొంచెం సరి చేసుకుంటున్నా సరి చేసుకుంటుంటే ఆ కాయలు ఉన్నాయండి అటు ఆ కాయలు తోలుపొచ్చుకుందాం అని ఎప్పుడన్నా ఒకసారి వస్తా అండి తప్ప పదిహేను రోజులకి ఒకసారి పామాయిల కాయలు దూలుపుచ్చుకోవాలండి దానికోసం సరి చేసుకుంటుంటే అడ్డుపడ్డారండి వెళ్ళకుండా మేము కూడా ఈ మీదికి వెళ్తానండి ఇదంతా చెరువు అంతా ఆక్రమంలో ఉందండి మొత్తం అరవై ఏడు ఎకరాలు అసలు మడిసిని మోటార్ సైకిల్ కూడా ఇది ఇదంతా ఆక్రమించుకొని పట్టా వెళ్ళనిట్లేదు అండి చెరువు భూమిలో రైతులేక్రమే ఒక్కొక్కళ్ళకే పది ఎకరాలు ఉందండి పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉండవాళ్ళే ఆక్రమించుకున్నారండి చిన్న కారు కాదండి అంతా గట్టిగా ఆత్తి ఉండవాళ్ళు ఐదు ఎకరాల కాడ నుంచి పైన ఉండేవాళ్ళే ఆక్రమంలో ఉందండి

రానియట్లేదండి మడుసన్లు కూడా బండి కూడా వెళ్ళనీయట్లేదండి మీదిగా ఆక్రమణలు మా దాంట్లోంచి రావద్దంటున్నారు బీళ్ళు గేదెలు లేని వాళ్ళు అమ్ముకుంటున్నారండి అసలు రానియట్లేదు నేను ఈ కూతు అంత సరి చేసుకుంటే భూమిలోకి వెళ్ళి నా పామాయిల కాయలు దోలికొచ్చుకుందామని నేను కొద్దిగా సరి చేసుకుందామంటే అడ్డుపడి నన్ను ఇట్లా మీడియాకి చెప్పారండి నిన్న నేను ఈరోజు మీడియాకి చెప్పి నేనేమి అన్యాయం చేయలేదు చెరువు ఆక్రమణలో నేనేం లేను నా భూమిలోకి వెళ్ళటానికే నేను దారి కోసం కొద్దిగా ఇది చేసుకున్నాను అసలు చెరువు భూమిలో నేనేమి ఇది చేయట్లేదండి ఇదివరకు పాత రోడ్డు పోసారు ఆ రోడ్డు ప్రకారం మా తోటలో రోడ్డు ఉంది ఆ రోడ్డుని పడి తోటలోకి వెళ్తామండి అదే ఇప్పుడు లోగడ వెళ్ళినట్టుగా వెళ్ళేస్తే దిక్కిపోతుండే లోగడ వాళ్ళనిచ్చినట్టు వెళ్తే మామూలుగా అసలు సరి చేసే పని లేదండి నేను ఈ మీదిగా చెరువు ముందు వెళ్ళేవాళ్ళం అండి గతంలో కూడా ఎప్పుడన్నా తోటలకు వెళ్ళాలన్నా ఏమన్నా వెళ్ళాలన్నా కిట్ట వెళ్ళేవాళ్ళం ఇప్పుడు వెళ్ళనియట్లేదండి మోటార్ సైకిల్ కూడా వెళ్ళనీయట్లేదండి అంత ఆక్రమంలో ఉందే గేదెలు రానియట్లేదు ఆ చెరువు ముందు అంతా ఆక్రమించుకొని అసలు చెరువులోకి రానియట్లేదండి ఇదంతా ఎడగొట్టి మీడియా ద్వారాగా కలెక్టర్ గారికి కూడా వెళ్ళి ఎంఆర్ఆర్ గారికి కూడా వెళ్ళి చెరువు మొత్తం ఎడగొట్టాలని కోరుతున్నామండి మీడియా ద్వారాగా ఇవి అందరినీ కోరుకుంటున్నామండి కలెక్టర్ గారికి ఎమ్మార్ గారికి అధికారులకి మొత్తానికి నాకు న్యాయం చేసి పెట్టాలని నై నేను వెళ్ళకపోయినా బాధలేదండి ఈ చెరువు ఆక్రమణ ఇదంతా తీసేయండి ఇక్కడ కొట్టేసుకోండి ఒకటి ఇంకోటి వచ్చేసి మీకు ఇటు నుంచి కాకుండా వేరే వైపు నుంచి దారి ఉందని చెప్పేసి ఇక్కడ ప్రజలు వాదన పెట్టారు దాని గురించి మీరు సంజయ్ చెప్పండి ఒకసారి అటు దారి పోసుకున్నామండి అది పది మందికి రైతులకు అవసరం అండి తలా కాశిని సందా వేసుకొని పోసుకుందాం అనుకున్నామని ఫస్ట్ నువ్వు పెట్టు నేను తర్వాత అన్నారు అందరూ సన్నకారులు చిన్నకారులు రైతులే అందరికీ అవసరమని నేను పోసా ఆ చివరికి వెళ్ళాక రోడ్డుకి కలిపేటప్పుడు కొద్దిగా ఒక ఆయన పెండింగ్ పెట్టిండు దానివల్ల పోయిలా పోయినా అయినా కాయలు కుళ్ళిపోతానని ఇటన్నా సరి చేసుకుందామని పట్టా భూమి అడిగి పట్టాభూమిలో నుంచి దారిస్తానంటే కాయలు పాడైపోతున్నాయి నా దాంట్లో నుంచి వెళ్ళమంటే నేను అక్కడ అట్ట సరి చేసుకొని వెళ్దామని మళ్ళీ అరవై ఏడు ఎకరాలు ఎకరాల్లో ఇప్పుడు ఎంత ఇరవై ఎకరాల లోపే ఉంటదండి ఇరవై ఎకరాల్లో మడుసలు అయితే నడవైదు కాదండి ఎంత ఆక్రమించుకొని అటు ఇటు వెళ్లే వాళ్ళని వచ్చే వాళ్ళని కూడా గేదెలు కూడా రానిట్లేదు అండి చెరువు మొత్తం గేదలు కానీ అందరూ కానీ మేకలు అసలు ఏ కూడా పేరు నా గానీ మండలం మూడు సెర్లు కూడా అసలు ఒక్క సెర్లో కూడా నిండా రెండు ఎకరాలు లేదండి మొత్తం ఆక్రమించుకున్నారు పంట వేసినా అయిపోయినా ఎంతవరకు మాది అంటున్నారు అనేసి రైతులే పెద్ద రైతులే లేదండి పెద్ద రైతులే మొత్తం ఎవరికైనా ఐదు ఎకరాలు లోపు ఉంటే సో రామాన చేస్తాను పది ఎకరాలు ఉండేవాళ్ళు కూడా ఉన్నారు అది బాగుండ రైతులండి అది ఇప్పుడు అప్పుడు ఈ రోడ్డు పోసేటప్పుడు మీరేం ఇప్పుడు ఈ లేదా మొత్తం రైతులమే కదా మొత్తం రైతులు పోవటానికి అనుకున్నాం తప్ప ఇట్లా చేస్తారని ఎవరు అనుకోరు కదా మొత్తం అంతా రైతులు ఒకటే కదండి దా ఎంపడ అనుకున్నాం ఇంత కలుపుకొచ్చి పోతారని ఏ రైతు మాట్లాడలేదు మాకు చెరువు కింద మూడు చెరువుల కింద ఉందండి నాకు కూడా అక్కడ ఒక ఎకరం అక్కడ ఒక ఎకరం నాకేం ఎకరాలు లేవు మరి మరి ఇప్పుడు ఈ ఏడా గారు చెప్పేది లోకడ ఎందుకు వచ్చిందండి ఇప్పుడు ఈ గొడవ అనేది ఈ గొడవ అనేది పార్టీల వల్ల వచ్చిందండి ఆ ఇప్పుడు ఈ ఈ రోడ్డు నుంచి ఇట్లా వచ్చింది తోస రోడ్డు నుంచి ఇక్కడికి వచ్చేవాడు శ్రీని గారు ఆయన దగ్గర ఆయన తోటలోకి ఎలా వెళ్ళేవాడు నెలబడి వెళ్ళిపోయేవాళ్ళు అండి గట్టిన బట్టియేవాడు ఆ రోడ్డుకి వెళ్లి అక్కడ అక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోయేవాళ్ళు అయితే ఇప్పుడు అక్కడ వెళ్ళటానికి వెళ్ళలేదు అంటే మొత్తం అసలు ఇటు ఇప్పుడు దారి కూడా చేయడానికి వీల్లేదు వెళ్ళటానికి వెళ్ళలేదు అంటే ఇప్పుడు ఈ వెళ్ళే దారినే వెళ్ళటానికి వీల్లేదు సరి చేసుకోవడానికి వీలు లేదు వీలు లేదని అడ్డగోళ్ళు తిట్టేసి పంపించేశారండి జేసీపీ ఆయన్ని ఇక మామూలు లేదు కర్ర అయ్యి రైతుల వాళ్ళు పట్టుకురాటం మామూలే మేము కొట్టని రాలేదు అంటారు వాళ్ళు వచ్చారని మనం అంటాం ఇదంతా తగు అనవసరం మాకు చెరువు ఎక్కడకు ఉందో అక్కడికే బౌండరీ వేసి ఎడగొట్టాలండి కలెక్టర్ గారి ద్వారా కానీ సీఎం గారి ద్వారా కానీ మంత్రి గారి ద్వారా కానీ మండల అధికారుల వాళ్ళ కానీ ఏ అయినా వచ్చు న్యాయం చేయమనండి రైతులందరికీ నాకు ఒక్కడికి కాదండి రైతులందరికీ అది చేస్తే చిన్నకారు రైతులు మేక గొర్రె గేదె ఉండేవాళ్ళు పొద్దు బోగపడతారు ఒక ఇది అవుతారు తోలుకొచ్చి మేపుకొని వాళ్ళు తోలుకొచ్చి చెరువు భూమి ఐదు వేలు ఎకరం చేసి అమ్ముతున్నారండి ఎకరం ఐదు వేలు చొప్పున గడ్డి గడ్డి అండి గడ్డి గేదలు మేసినందుకు చెరువు భూమి ఎకరం ఐదు వేలు చేసి అమ్ముతున్నారు చెరువు భూమిలో గడ్డి పుట్టించుకొని ఆ గడ్డిని